Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ఒడిషా నుంచి ఉత్తరప్రదేశ్ తరలిస్తున్న పద్దెనిమిది పాయింట్ రెండు కిలోల గంజాయిను పోలీసులు పట్టుకుని సీజ్ చేశారు. ఉత్తరప్రదేశ్ గంజాయి తరలిస్తున్నట్లు ఎస్పీ వకుల్ జిందాల్కు సమాచారం రావడంతో డీఎస్పీ పి శ్రీనివాసరావుకు సమాచారం ఇచ్చారు. దీంతో బొబ్బిలి రూరల్ సిఐ నారాయణరావు, తెర్లాం, రామభద్రపురం ఎస్ఐలు సాగర్ బాబు, వెలమల ప్రసాద్ను అప్రమత్తం చేసి తెర్లాం మండలం గదబవలస వద్ద వాహనాలను తనిఖీ చేస్తుండగా రెండు కార్లలో తరలిస్తున్న గంజాయిను సీజ్ చేసి ఒడిషాకు చెందిన మైనర్ బాలుడుతో పాటు చందన్ అడ్కాటియను, హర్యానాకు చెందిన వీరేంద్ర సింగ్, సునీల్ రాణాను అరెస్టు చేసినట్లు డీఎస్పీ శ్రీనివాసరావు చెప్పారు. మైనర్ బాలుడిని జువైనల్ కోర్టుకు తరలించి ముగ్గురు నిందితులను రిమాండ్కు పంపించామన్నారు. గంజాయి తరలిస్తున్న వారిలో సునీల్ అడ్కాటియా, కృష్ణ పాంగి, బన్వారి పరార్లో ఉన్నట్లు చెప్పారు. నిందితుల నుంచి గంజాయి, రెండు కార్లతో పాటు రూ పాయింట్ ఒకటి రెండు వేల రూపాయలు, నాలుగు మొబైల్స్ సీజ్ చేశామన్నారు. చాకచక్యంగా గంజాయిను పట్టుకోవడంలో కీలక పాత్ర పోషించిన రామభద్రపురం ఎస్ఐ ప్రసాద్, కానిస్టేబుల్ విష్ణును డీఎస్పీ అభినందించారు.
బన్వర్ అని ఆయన ఆయన ఇదే వ్యాపారం చేస్తుంటారట. ఆయనేమో ఆ, ఒక కారు, అంటే ఈ లోడ్, ఈ సరుకు తీసుకెళ్ళినందుకు గాను రెండు లక్షల రూపాయలు ఈ వీరేంద్ర సింగ్కి ఇస్తే ఆయన అందులో థర్టీ థౌసండ్ రూపీస్ డ్రైవర్ ఆ, సునీల్ రాణాకి ఇచ్చారు. ఆ, అట్లాగే సరుకు కోసం ఏమో ninety eight thousand rupees transfer చేశాడు. ఆ, ఇది అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ఆల్మోస్ట్ ఒక కిలో గాంజా ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు వాళ్ళు అక్కడ అమ్ముతుంటారు అని చెప్పేసి వీళ్ళు కంటెస్ట్ చేయడం జరిగింది. ఇందులో పారి ఒక ఇద్దరు ముద్దాయిలు పారిపోయారండి, పొట్టింగ్కి సంబంధించిన వాళ్ళు. అంటే ఈ కారు ఎవరైతే ఆ మా- మారుతి ఆటో కారు తీసుకొచ్చారో ఆ కారు తాలూకా ఓనరు ప్లస్ సరుకు ఉన్న వ్యక్తి ఇద్దరిని కూడా ఆ, వాళ్ళిద్దరూ పారిపోయారు. వాళ్ళని అరెస్ట్ చేయాల్సి ఉంది. అలాగే ఎవరికైతే డెస్టినేషన్ చేరుతుందో ఈ సరుకు వాళ్ళని కూడా అరెస్ట్ చేయాల్సి ఉంది. ఇందులో ఒక జోనల్ని కూడా మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ, ఈ కేసులో మొత్తం ము- ముగ్గురు ముద్దాయిలను మనం ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొ- ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. చందన్ చందన్ అధికాటియా, వీరేంద్ర సింగ్, సునీల్ రాణా వీళ్ళ ముగ్గురిని కూడా.